వీడియో క్యాప్చర్ అవుతా.
ఇట్లా ఇట్లా సార్, ఇట్లా పెట్టు. ఆ, నేను ఒకసారి నిలబెట్టుద్దాం. ఒకసారి నిలబెట్టు.
డాక్టర్ సార్ అక్కడ
ఒక్కరు నేను సార్. సార్, అందరూ ఒక్కసారి దగ్గరకు ఉంటే ఉమ్, అయిపోయినాక.
అన్నా అన్నా
వాళ్ళు వాళ్ళు చూడండి. అది ఇది మెట్టు కిందికి రా, మెట్టు
సార్ Sudhakar సార్
సార్
కిందికి.
లేదు, అన్న అన్న
ఇట్లా.
రమేష్ రమేష్
అది కానీ వాళ్ళు కూడా
ఏంటన్నా?
ఇక్కడ
అదే అదే ఇది కూడా నీదేనా? ఓకే,
సరే అన్న, ఇంటి దగ్గర
వాడు ఫోన్ చేస్తాను.
సరే అన్న, ఇటు సార్.
ఏమన్నా కావాలా?
తులసి తెలియజేస్తున్నాం. ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున, సభ ముందున్న, సభ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ సమావేశానికి తెలంగాణ ప్రదేశ్ గంగపుత్ర సంఘం స్టేట్ ప్రెసిడెంట్ గడప శ్రీహరి గారు, వైస్ ప్రెసిడెంట్ మరి గుడపైన శివరత్నం గారు, అలానే మన పెద్దలు నాయన రాజేందర్, బసవరాజ్ సారయ్య, మెట్టు సాయి కుమార్, గుండు సుధారాణి గారు. మరి ఈరోజు స్టేట్ మినిస్టర్ వచ్చారు, అక్కడ బిజీ ఉన్నా ఫోన్ చేస్తే చెప్పారు సారయ్య గారు ఏ సమయంలో అయినా వస్తానని చెప్పడం జరిగింది. మరి మన ఈ ట్రస్ట్ చైర్మన్ సంత్ గారు డాక్టర్, అలాగే జనరల్ సెక్రటరీ వరంగల్ జిల్లా ఉమ్మడి పాక వెంకటేశ్వర్లు, మరి డైరీ కన్వీనర్ మరి గోపు సుధాకర్ ఒక మూడు నాలుగు నాలుగైదు ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తుండు. మనకు ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఆ మధ్యలో మన కరోనా మూమెంట్లో డైరీని మన కార్యక్రమం నిర్వహి వివిధ స్థానాలలో ఉన్నారు చాలా మంది. డైరీ కన్వీనర్లో పాత్ర చాలా బాగా, ఎందుకంటే చాలా బాధతో కూడుకున్నది. ప్రతి యాడ్సే కానీ దేనికి కానీ దాని వెంబడి ఉండి చేయాలనుకుంటే ఎంతో ఉన్నది కార్యక్రమం. మరి ఈరోజు మనం ఎంతో పెద్దగా అక్కడ నిర్వహించాలనుకున్నాం. మరి మనము సమయం కూడా మినిస్టర్ గారి ప్రోగ్రాంలో ఉంటుంది అనుకోలేదు, లేకపోతే ఇంకా పురాణ ధర్మసాగర్ నుంచి వచ్చిన సంఘీయులకు, వివిధ కాజీపేట నుంచి, మరి మచ్చిల బజార్ నుంచి, ఇంకా ఎక్కడికెక్కడికి వచ్చిన అందరి పేరు పైన ధన్యవాదాలు. ఈ రోజు మనకు అన్నదాన కార్యక్రమానికి కూడా దాతలు స్థానిక సంఘాల్లో మెంబర్షిప్ చేయాలి, అందులోకి ఫిఫ్టీ పర్సెంట్ జిల్లాకి ఇవ్వాలి, జిల్లా నుంచి ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్కి ఇవ్వాలి. ఈ సిస్టమ్ ఉంటుంది. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి ఏఎల్ మల్లయ్య గారు ఎంతో ఎంతో ప్రయత్నం చేసినా కాలేదు. మనకు చాలా సమస్యలు ఉన్నాయి, వాటి గురించి మరి దాతలందరూ అయింది ఆల్మోస్ట్ ఆల్. దీంట్లో దాతలు ఫస్ట్ దాత మనకు బీజేపీ నుంచి అతను ఒకతను ఇచ్చాడు వెయ్యి రూపాయలు, రెండు వేలు, తర్వాత అందరు ఇచ్చారు చాలా మంది. మరి ఎక్కువ అమౌంట్ ఇచ్చింది దీనికి కన్స్ట్రక్షన్కు మరి మన ఎంపీ గారు సిరిసిల్ల రాజయ్య గారు టెన్ ల్యాక్స్ ఇస్తే ఫైనల్ వేయడం జరిగింది. అది కొంత ఇన్కంప్లీట్ ఉంది. ఈ డైరీతో దాన్ని కంప్లీట్ చేసి పిల్లలకు మీద కూడా హాస్టల్ పెట్టాలనే ఆలోచనతో Sudhakar గారు తాపత్రయంతో మీద కూడా కొన్ని డోర్స్ గేట్స్ అన్ని ఫిట్టింగ్ చేశాడు. మరి దాంట్లోనే కొంత ఎక్విప్మెంట్ పెట్టి మరి వివిధ జిల్లాల నుంచి దూరం నుంచి వచ్చిన ఏటూరు నాగారం, మంగపేట వీళ్ళందరూ అడవి ప్రాంతాల్లో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ ఇవ్వాలనే మనల్ని ఎందుకు కలపకూడదు అనే ఉద్దేశంతో మనం ఉన్న కొట్లాడుతున్నాం. ఏంటంటే మా చేపలు, చెరువులు, కుంటలు పోతున్నాయని ఇవన్నీ పక్కకు పెడతాం. భద్రకాళి చెరువు రిజర్వాయర్, ఒడ్డెపల్లి చెరువు రిజర్వాయర్ వాటిని తీసేశారు. ఇప్పుడు మనమే అడుగుతున్నాం, ఒడ్డెపల్లి చెరువును మా కాజీపేట వాళ్ళకి అన్ని పట్టుకునే వాళ్ళు పట్టుకుంటాం. భద్రకాళి చెరువు మన వాళ్ళ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ ఈ డైరీని ఓపెన్ చేసిన తర్వాత మరి అందరికీ డైరీలు ఇస్తారు. ఈ కార్యక్రమానికి భోజనం ఉన్నది. మరి ఈ లోపల సారయ్య గారు ఎమ్మెల్సీ గారు వస్తా అన్నారు, తప్పకుండా వస్తా అన్నారు. నైట్లో కలిసాము, ఎమ్మె ఎమ్మెల్యే గారు కూడా కలిసి రిప్రజెంటేషన్స్ ఇస్తామని కూడా చెప్పినాం. కాబట్టి మీరందరూ మాతో సహకరించి ఈ ఈ కార్యక్రమం వచ్చేసినందరికీ భోజన దాతలు ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా కాజీపేటలో కూడా మాకు దగ్గరి బంధువులు అవుతారు, రిలేషన్ అవుతారు. మన కులస్తులు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. మేము అక్కడక్కడ తిరుగుకుంటూ వస్తున్నాం. కాబట్టి వా ప్రతి మంచి చెడుకు మనం అందరం అటెండ్ కావాలి. మనం అటెండ్ అయితేనే మన రిప్రజెంటేషన్.